ప్రస్తుతం మనతో మాట్లాడడానికి నల్గొండ జిల్లా బీసీ సంఘం సంక్షేమ జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ ఉన్నారు. చెప్పండి, ప్రభుత్వం 42% రిజర్వేషన్ అమలు పరచకుండా సర్పంచ్ ఎలక్షన్లకి, ఎంపీటీసీ ఎలక్షన్లకు పోతే మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా ఇప్పటికీ గ్రామ గ్రామాన 42% రిజర్వేషన్ ఇవ్వకపోతే పార్టీలకు బొంద పెట్టడానికి ఖచ్చితంగా ఉన్నటువంటి ఆ గ్రామ ప్రజలే నిర్ణయించుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఇచ్చే ఎన్నికలకు పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
గళం విప్పుతున్నటువంటి తీన్మార్ మల్లన్నను కూడా పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయడం జరుగుతుంది. అంటే బీసీలను అణచివేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేస్తుందని చెప్పుకోవచ్చా?
ఖచ్చితంగా ఆల్ పార్టీలో ఉన్నటువంటి లీడర్లు ఎవరైనా మా పొలిటికల్ పవరు మా రెడ్డోలేదే తెలంగాణలో అనేది ఓ ఖచ్చితమైన భావజాలం ఉంది. వాళ్ళు వెలమ సామాజిక వర్గం 2 సార్లు అధికారంలోకి వస్తే వాళ్ళు జీర్ణించుకోలేని పరిస్థితి ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి వెలమ ఉన్నటువంటి ఆధిపత్య కులాలు తెలంగాణలో ఒకటి కావడం జరిగింది. ఉన్న 56%, 60% ఉన్న బీసీలకు వాళ్ళ వాటా వాళ్ళకు పోతే మన పరిస్థితి అరంగోచరంగా ఉంటుందనే ఉద్దేశంతోనే వాళ్ళు పకడ్బందీగా బీసీలను అణచడానికే ఉండడం జరిగింది. ఖచ్చితంగా సభలు సమావేశాల్లో తీన్మార్ మల్లన్న గారు ఖచ్చితంగా బల్లగుద్ది చెప్పడం జరిగింది. అది కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినా బీజేపీ నుంచి అయినా ఏదైనా పార్టీలను పక్కకు పెట్టి విమర్శించడం జరిగినందువల్లనే కాంగ్రెస్ కూడా తగలడం వల్లనే వాళ్ళు సస్పెండ్ చేయడం జరిగింది.
అంటే మీ ఉద్యమంలో ఈ ఎస్సీ ఎస్టీ వాళ్ళను కూడా కలుపుకొని పోయే అవకాశం ఉన్నదా?
మొదటి నుంచి బీసీలు ఎస్సీ ఎస్టీలని కోసమే ఉద్యమాలు చేసారు. జ్యోతిరావు పూలే కానీ ఉన్నటువంటి ఆర్ కృష్ణన్న కానీ ఎస్సీ ఎస్టీ ఉద్యమం ఆర్ కృష్ణన్న గారు మొట్టమొదటి చేయడం జరిగింది. అంతకు ముందు జ్యోతిరావు పూలే కూడా ఎస్సీల కోసమే. ఈ సమాజంలో అంటరానితనంగా ఉన్నటువంటి ఎస్సీలని ఒక చైతన్యం తీసుకొచ్చినటువంటి వ్యక్తులే. రాజ్యాంగ పరంగా అంబేద్కర్ తీసుకురావడం జరిగింది. ఉద్యమం పరంగా ఆర్ కృష్ణయ్య గారు కూడా మొదటి నుంచి ఎస్సీ ఎస్టీ మందకృష్ణ మాదిగ వచ్చిన తర్వాత వాళ్ళ ఉద్యమం వాళ్ళు చేసారు. అల్లను ఎస్సీలలో మాల మాదిగ ఉద్యమాలు, మాల మహానాడు, మాదిగ మహానాడు ఉద్యమాలు చేయడం జరుగుతూనే ఉంది. అది బీసీలు ఎప్పుడైనా ఎస్సీలను కలుపుకొనే పోతుర్రు. అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలాల వల్ల వాళ్ళకి ఎక్కడనైనా రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి, ఉన్న పెత్తందారులు పటేళ్ళు కాబట్టి వాళ్ళ వైపు పోవడం జరుగుతుంది. ఎస్సీలైనా ఎస్టీలైనా వాళ్ళ వైపు ఉండడం జరిగింది. మైనార్టీలకు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఒక 50 సంవత్సరాలు పరిపాలించి వాళ్ళు మైనార్టీలను హక్కుల చేర్చుకోవడం జరిగింది. బీసీలుగా పోరాటం చేసిన ఫలితాలు సాధించలేదు. కానీ ఎస్సీ ఎస్టీలని మొట్టమొదటి నుంచి హక్కున చేర్చుకుంది బీసీలే, ఎస్సీలు రావడం లేదు.
ఇప్పటికే పలు సందర్భాలలో కూడా సుప్రీంకోర్టు కూడా చెప్పడం జరిగింది 50% రిజర్వేషన్లు దాటొద్దని. ఏ విధంగా చేస్తే 50% రిజర్వేషన్లు 42% రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతుందంటే ఏం చెప్తారు? ప్రభుత్వం ఏ విధంగా చేయాలంటే?
జనగణనలో కులగణన చేయడం జరిగింది. దానికి చట్టభద్రత లేదనే పెద్దలు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణన్న గారు కోర్టులో డిక్టేటెడ్ కమిషన్ తోని చేయాలని చెప్పడం జరిగింది. అదే విధంగా చేయడం జరిగింది. ఇప్పుడు డిక్టేషన్ కమిషన్ ఎన్నికలు పోయే తీరు జనాభా తమాషా ప్రకారం కోర్టులో చూపించినట్లయితే అది వీగిపోదు. ఉన్నటువంటి రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి ఉంది. 243 డి ఆర్టికల్ 6 ప్రకారం ఇచ్చి ఎన్నికలకు పోవచ్చు. సుప్రీంకోర్టులో ఉన్నటువంటి 50% నిబంధన దాటకూడదు అనే దానిలో కేవీటీఎస్ పోయినట్లయితే ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం దాన్ని 9th షెడ్యూల్లో చేరుస్తుంది. 2026లో ఉన్నటువంటి పరిస్థితిలో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు. చేయకపోతే దోషిగా నిలబడతారు. ఇప్పుడు చేయాల్సింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. ప్రథమంగా చేయాల్సింది కాంగ్రెస్ పార్టీ. ఇది ఏది చేయకుండా బీజేపీ మీద రుద్దడం కూడా సరి అయిన భావన కాదు. అలా జాతీయ నాయకుడు అధినేత రాహుల్ గాంధీ గారు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ఒత్తిడి చేస్తే చట్టసభల్లో రిజర్వేషన్లు ఎన్నో పాస్ అవుతున్నాయి. ఉన్నటువంటి 100 సీట్లు కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి. మిగతా కాంగ్రెస్ సభలో పెట్టి బిల్లు పెట్టి మాట్లాడాలి. ఊకనే చెప్పడం వల్ల ఏదో బయట మాట్లాడతాం, లోపట చేయం అనే విధంగా ఉన్నది. ఏ పార్టీలు ఉన్నా అగ్రనాయకులు మొత్తం ఒకటి అనేది తేట తెల్లంగా ఉన్నది. పార్టీల వారిగా ఒత్తిడి తీసుకొస్తారు. రాను రాని ఉద్యమాల చేయబట్టే పార్టీలు కూడా నిర్ణయించడం జరిగింది. బీసీలకు ఇస్తామని BJP party, Congress party, TRS party, TDP party కూడా ఉన్నటువంటి పార్టీలు వామపక్ష భావజాలాలు ఉన్న రెండు సిపిఐ, సిపిఎం తప్ప అన్ని పార్టీలు బీసీ గొంతుకనే ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ దాంట్లో కూడా కుల వృత్తి సంఘాలను పెట్టుకోవడం జరిగింది.